హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? చెప్పాను కదా ఇక మీదట రెగ్యులర్ అప్డేట్స్తో ప్రేమ పగ సీరియల్ మీ ముందు ఉంటుందని. అందుకే ఈరోజు కూడా ఎపిసోడ్తో మీ ముందుకు వచ్చాను. ఇక ఆలస్యం చేయకుండా ఎపిసోడ్ మొదలు పెట్టుకుందామా? ప్రేమ పగ ఎపిసోడ్ నెంబర్ సెవెంటీన్. సరే ప్రవీణ్, అయితే నేను ఇంటికి బయలుదేరుతున్నాను, నువ్వు మాత్రం జాగ్రత్త అని చెప్పి ఇంటికి బయలుదేరింది వనజ. అదిగో నాన్న వచ్చింది నీ ముద్దుల కూతురు వనజ. ఏం అడగాలనుకుంటున్నావో అడుగు. ఈ ఇంట్లో అయితే వనజ ఉండాలి, లేదా ఈ సరోజ ఉండాలి. ఒకే వరలో రెండు కత్తులు ఇమడవు అంటారు కదా నాన్న, అలానే ఒకే ఇంట్లో మేమిద్దరం ఉండటం కూడా కుదిరే పని కాదు. ఇక నుండి అయినా తన దారి తను చూసుకుంటే బాగుంటుంది. కాబట్టి ప్రవీణ్ ఇంటికే వెళ్తుందో ఇంకెక్కడికి వెళ్తుందో తన ఇష్టమే. అలా కాదు నేను వెళ్ళను అంటే చెప్పండి, నేనే వెళ్ళాలి అంటే చెప్పండి, వెంటనే వెళ్ళిపోతాను అంటూ ఖరాఖండిగా చెప్పింది సరోజ. అదేంటి తల్లి అలా అంటావు? నువ్వా చిన్నపిల్లవి, ఎటువంటి పాపం పుణ్యం తెలియదు నీకు. నువ్వు ఇంటి నుండి దూరంగా వెళ్ళిపోతే మేమెలా బ్రతుకుతాం చెప్పు. అలానే ఇలా ఉన్న ఫలంగా వెళ్ళిపోమంటే అక్క మాత్రం ఎక్కడికి వెళ్తుంది? ఏదో తను ప్రేమిస్తున్న ప్రవీణ్ ఇబ్బందుల్లో పడతాడు అని ఆలోచించింది, కానీ నిన్ను ఇబ్బంది పెట్టడం తనకేమైనా ఇష్టమా? నువ్వంటే తనకు ప్రాణమే అంటూ బుజ్జగించాడు తన తండ్రి. అవును సరోజ, నువ్వు వనజ ఇద్దరూ మాకు రెండు కళ్ళలాంటివారు. ఏ కన్నుకు ఇబ్బంది కలిగినా భరించలేం, అర్థం చేసుకో సరు అని అంటుంది రోజా. సరే అమ్మా, నువ్వు చెప్పినట్లే కానీ కానీ ఒక్క షరతు. ఈ రోజు నుండి ఆ వనజ నా గదిలోకి రావటం కానీ నాకు సంబంధించిన వస్తువుల్ని తాకటం కానీ చేయకూడదు. అలానే నా గురించిన విషయాలు తెలుసుకుని నన్ను ఇబ్బంది పెట్టకూడదు. దానికి ఒప్పందమైతే నేను ఇంట్లో ఉంటాను, లేదా వెళ్ళిపోతాను అంటూ హెచ్చరింపుగా చెప్పింది సరోజ. ఇందాక నుండి చూస్తున్నాను, ఏంటే తెగరెచ్చిపోతున్నావు, అసలేంటి నీ ప్రాబ్లం అంటే? ఇప్పుడు ఎలా అయినా నువ్వు దోషిగా నిర్ధారణ అవుతుంది అని భయపడుతున్నావా, లేక నీ గురించి ఏ విషయం మాకు తెలియకూడదు అని జాగ్రత్త పడుతున్నావా అంది కోపంగా అడిగింది వనజ. నేను నీతో మాట్లాడడం లేదు వనజ. ఎప్పుడైతే నువ్వు నన్ను ఈ కేసులో పట్టించాలి అనుకున్నావో ఆ క్షణమే నీకు నాకు మధ్య అక్క చెల్లి అనే సంబంధం పూర్తిగా తెగిపోయింది. అయినా చాప కింద నీరులా చల్లగా నా వెనకే ఉంటూ నా గురించి లేనిపోనివన్నీ పోలీసులకి చెప్పి నన్ను ఈ కేసులో ఇరికిద్దామనుకున్నావు కదా వనజ. నువ్వు నన్ను ఏమీ చేయలేవని గుర్తుపెట్టుకో అంటూ కసిగా వనజ వైపు చూస్తూ నవ్వింది సరోజ. నువ్వు చాలా చేస్తున్నావు సరోజ. ఏ రోజుకైనా న్యాయమే గెలుస్తుంది. చెడుకు వేగం ఎక్కువే, కానీ మంచికి నిలకడ ఎక్కువ, అది గుర్తుపెట్టుకో. అయినా చీమకు కూడా హాని చేయని విరూప నీకేం అన్యాయం చేసిందే అలా కక్షగట్టావు?
నువ్వు చేసిన పని వల్ల నీకేం ఒరిగిందో తెలియదు, కానీ ఒక అన్యం పుణ్యం తెలియని చంటి పిల్లాడు అనాథగా మారిపోయాడు. తల్లి లేని బిడ్డగా మారిపోయాడు. ఒక ప్రాణంగా ప్రేమించే భర్త భార్యను పోగొట్టుకుని పిచ్చివాడిలా మారిపోయాడు. ఇది ప్రేమ అని నువ్వనుకుంటున్నావు, కానీ అది పగ. నీకు దక్కనిది ఇంకొకరికి దక్కకూడదు అనే స్వార్థం అంటూ ఆవేశంగా మాట్లాడింది వనజ. ఏంటి వనజ, ఊరుకుంటుంటే నోటుకొచ్చినట్లు మాట్లాడుతున్నావు? చూసావమ్మా ఎలా అంటుందో నీ ముద్దుల కూతురు వనజ. అందుకే నేను తను ఉన్న దగ్గర ఉండను అని చెప్పింది. ఇప్పుడే నేను ఈ ఇంట్లో నుండి వెళ్ళిపోతున్నాను అంటూ బెదిరింపుగా రెండు అడుగులు ముందుకు వేస్తూ కాస్త హెచ్చరించింది సరోజ. చాలు, ఇక ఇద్దరు ఆపుతారా? అసలు సంబంధం లేని వ్యక్తుల కోసం, అవసరం లేని విషయాల కోసం ఇంట్లో చర్చించుకోవడమే అనవసరం. అటువంటిది మీ ఇద్దరు గొడవ పడ్డం కూడా చూడటానికి చాలా చండాలంగా ఉంది. వనజ, సరోజ ఇద్దరికీ చెప్తున్నాను వినండి. నువ్వు నీ చెల్లితో మాట్లాడే పద్ధతి ఇది కాదు. సరోజకు ఏమీ తెలియదు అని చెప్తున్నా వినకుండా ఎందుకు నువ్వు పనిగట్టుకుని తన వెంటే పడతావు? ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు వనజ? రోజు రోజుకి మీ ఇద్దరు అక్కా చెల్లెల్లా కాదు, బద్ధ శత్రువులాగా ప్రవర్తిస్తున్నారు అంటూ చిరాకు పడింది రోజా. నాకు కాదు, అసలు ఆ సరోజకి బుద్ధి చెప్పండమ్మా. అసలు తప్పంతా మీదే. కాదు కాదు, నీది కూడా కాదు, కేవలం నాన్నదే. చిన్నప్పటి నుండి తన మానసిక పరిస్థితి బాగోలేదు అనే నెపంతో అది ఎలా చెప్తే అలాగే ఆడారు. ఇప్పుడు దాని ప్రవర్తన ఎలా ఉందో చూడండి. అదే చిన్నతనంలోనే కట్టడి చేసి ఉంటే ఇప్పుడు ఇలా జరిగి ఉండేది కాదు కదా అంటూ చాలా కోపంగా అడిగింది వనజ. ఎవరి తప్పు ఎవరు ఎత్తి చూపిస్తున్నారు వనజ? జరిగిందేదో జరిగింది. ఇకపై సరోజకి సంబంధించిన విషయాలేవి నువ్వు పట్టించుకోకుండా ఉంటే మంచిది. అది నీ చెల్లెలు, దాన్ని ముద్దుగా చూసుకుని కాపాడుకోవాలి తప్ప ఇలా ఇంటి పరువు రచ్చకేర్చకూడదు అంటూ ఆవేశంగా చెప్పారు తన తండ్రి. అది కాదు నాన్న, తప్పు చేసింది సరోజ అయితే నన్ను అంటున్నారేంటి అంటూ బాధగా అడిగింది వనజ. ఇంకేం మాట్లాడద్దు వనజ, ఇక విషయం గురించి మర్చిపోండి. నీకు చేతనైతే సరోజని కాపాడు, లేదా మౌనంగా కూర్చో. అంతేకాని అనవసరమైన గొడవల్లో తలదూర్చి అందరికీ మనశ్శాంతి లేకుండా చేయొద్దు. అది కాదు, నేను చెప్పేది వినండి నాన్న అంటున్నా వనజ మాట వినిపించుకోకుండా, ఇంకేమీ నేను వినదలుచుకోలేదు వనజ. మా పిల్లలుగా మీరు ఆస్తులు కూడబెట్టి ఇవ్వకపోయినా పర్వాలేదు, కనీసం మాకు మనశ్శాంతినైనా ఇస్తే అదే చాలు అని అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోతారు వనజ తండ్రి. అమ్మ చూడమ్మా, నాన్న ఎలా అంటున్నారో అన్న వనజతో, వనజ నువ్వు పెద్దదానివి, కష్టం సుఖం తెలిసిన దానివి కాబట్టి నువ్వు జాగ్రత్తగా ఉండు అని తప్ప ఇంకేమీ నేను చెప్పే పరిస్థితుల్లో లేను, అర్థం చేసుకుంటావు కదా అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది రోజా. అందరూ వెళ్ళిపోయిన తరువాత చిన్నగా చిరునవ్వు నవ్వి తన కన్నీటిని ఒక వేలుతో తుడిచి స్టైల్గా వనజ మీద విసిరి గర్వంగా ఒక నవ్వు నవ్వి తన రూంలోకి వెళ్ళిపోయింది సరోజ.
అంతే, వనజకు కోపం పీక్స్కు వెళ్ళింది. ఛ, సరోజ నా చెల్లి అని చెప్పుకోవడానికి కూడా సిగ్గుగా ఉంది అనుకుని అక్కడే కూర్చుని ఆలోచిస్తూ తల పట్టుకుంది వనజ. ఇదిలా ఉంటే అక్కడ ఆటో డ్రైవర్ రాము ఇంటి దగ్గర మఫ్తీలో పెట్టిన కానిస్టేబుల్ రమణ నుండి ఫోన్ వచ్చింది ప్రవీణ్కి. సార్, మీరు చెప్పినట్టుగానే రాము ఇంటి దగ్గర నేను మఫ్టీలో ఉన్నాను. ఈరోజు ఒక ఆమె తల మీద నుండి బయట కప్పుకుని అటూ ఇటూ దొంగ చూపులు చూస్తూ ఆదుర్దాగా ఇంటి తాళం తెరిచి లోపలికి వెళ్ళింది అంటూ రమణ చెప్పగానే, very good very good Ramana గారు, చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, దీనికోసం ఎదురు చూస్తున్నాను. నేను ఇప్పుడే పది నిమిషాల్లో వస్తున్నాను, మీరు అక్కడే ఉండండి. ఒకవేళ ఆమె మళ్ళీ బయటకు వచ్చి ఎక్కడికైనా వెళ్ళినా మీరు విడిచిపెట్టకుండా ఫాలో అవ్వండి, ఓకేనా అంటూ చాలా ఆతృతగా చెప్పాడు ప్రవీణ్. సరే సార్, మీరైతే త్వరగా రండి అన్నాడు రమణ. ఎస్, నేను అనుకున్నట్లుగానే జరుగుతోంది. ఇప్పుడు ఆమెను కనిపెట్టి ప్రశ్నలకు సరైన సమాధానం అడిగితే తను కానీ సరిగ్గా చెప్తే వెంటనే హంతకుడిని చిటికలో పట్టుకోవచ్చు అని ఆనందంగా బయలుదేరాడు ప్రవీణ్. సార్ ఇంకా రావట్లేదేంటి? ఆమె అప్పుడే బయటకు వచ్చింది, వెళ్ళిపోతుందా ఏంటి? ఇప్పుడేం చెయ్యాలి? సార్ చెప్పినట్టు ఫాలో అవుదామా అని ఆలోచిస్తున్నాడు రమణ. సరిగ్గా ఆ ఇంట్లో నుంచి ఆడమనిషి తాళం వేసి మళ్ళీ ముసుగు కప్పుకుని నడుచుకుంటూ వెళ్తుండగా అక్కడికి ప్రవీణ్ చేరుకుంటాడు. రమణ గారు, ఎక్కడ మీరు చెప్పిన ఆమె ఇంట్లో ఉన్నదా? లేదు సార్, ఇప్పుడే తాళం వేసి అదిగో వెళ్ళిపోతోంది అని చూపిస్తాడు రమణ. పదండి రమణ గారు, త్వరగా బండి ఎక్కండి, మనం వెళ్ళి ఆమెను వెంటనే పట్టుకోవాలి. తను ఇచ్చే ఇన్ఫర్మేషన్తోనే ఈ కేసు క్లోజ్ చేయడానికి, నేరస్తుడు ఎవరో కనిపెట్టడానికి మనకి అవకాశం వస్తుంది అంటూ చాలా టెన్షన్గా చెప్పాడు ప్రవీణ్. స్పీడ్గా బండి పోనిచ్చి ఆమెకు ఎదురుగుండా ఆపుతాడు ప్రవీణ్. రమణ గారు, దిగి పట్టుకోండి ఆమెని అనగానే ఆ హఠాత్ పరిణామానికి ఒక్కసారిగా తుళ్ళిపడి వాళ్ళ చేతికి చిక్కకుండా వెనక్కు తిరిగి పారిపోవడం మొదలు పెడుతుంది ఆమె. వెంటనే బండి స్టార్ట్ చేసి వెనకాతల ఫాలో అవుతాడు ప్రవీణ్. ఆమె బండి వెళ్ళటానికి కూడా అవకాశం లేని దారిలో వెళ్ళిపోతుంది. రమణ గారు, మీరు బండితో ఆ పక్క నుండి రండి, నేను ఆమెను ఫాలో అవుతాను అని బండి దిగి తన వెనకే స్పీడ్గా పరిగెట్టడం మొదలు పెడతాడు ప్రవీణ్. సరిగ్గా ఆమె మెయిన్ రోడ్ పైకి వచ్చేసరికి రమణ గారు బండితో వస్తారు. అలాగే పరిగెడుతున్న ప్రవీణ్ కూడా ఆమెను పట్టుకునే సమయానికి వెనక నుంచి స్పీడ్గా ఒక జీప్ వచ్చి ఆమెను తీసుకుని వెళ్ళిపోతుంది. ఆ షట్ అని గట్టిగా అరిచి పక్కనే ఉన్న రాయిని కాలుతో బలంగా తన్ని, తప్పించుకుంది రమణ గారు, తప్పించుకుంది. ఒక్క నిమిషం నేను వేగంగా వచ్చి ఉంటే ఇలా జరిగేది కాదు. చాలా పెద్ద తప్పు జరిగిపోయింది రమణ గారు, చాలా పెద్ద తప్పు జరిగిపోయింది. కేసుకు సంబంధించిన అన్ని విషయాలు చాలా బాగా మనకు తెలిసేది అంటూ బాధపడ్డాడు ప్రవీణ్. టెన్షన్ పడకండి సార్, పోనీలేండి, మళ్ళీ నేను ఆ ఇంటి దగ్గరే కాపలా ఉంటాను. ఎన్ని రోజులైనా పర్వాలేదు, నేను కాపలా కాస్తాను. ఇంకా ఎవరైనా వస్తే తప్పకుండా పట్టుకుందాం, ఖచ్చితంగా హంతకుణ్ణి కనిపెడదాం అంటూ ఓదార్పుగా చెప్పాడు రమణ.
చాలా thanks Ramana గారు, మీరు చేసిన సహాయానికి. కానీ ఇక అక్కడ మీరు ఉండవలసిన అవసరం లేదు. ఒకసారి మన నుండి తప్పించుకుంది అంటే ఇక మీదట ఆ ఇంటికి ఎవ్వరూ రారు. అయినా ఏదో పెద్ద తెలివైన ప్లానే జరుగుతోంది అనిపిస్తోంది. మనం ఈ ఇంటి దగ్గరకు వస్తాము అని వాళ్ళకి ముందే తెలుసు. అందుకే అంత త్వరగా ఆమెను కాపాడటానికి వచ్చారు. అందుకే ఈ కేసులో చాలామంది ఇన్వాల్వ్మెంట్ ఉంది అనిపిస్తోంది. ఎలా అయినా నిందితు నిందితుడిని సాధ్యమైనంత త్వరగా పట్టుకోవాలి రమణ గారు. ఎస్ సార్, మీరన్నది విని ఆలోచిస్తే నాకు కూడా అదే నిజమనిపిస్తోంది సార్. వాళ్ళు కూడా మనలాగే మనల్ని ఫాలో అవుతున్నారేమో అనిపిస్తోంది. లేకపోతే ఇంత త్వరగా వాళ్ళు ఎలా రాగలుగుతారు అంటూ ఆశ్చర్యంగా అడిగాడు రమణ కూడా. ఇచ్చిన గడువు పూర్తవుతోంది. ఎంత ఆలోచించినా ఆధారం ఒక్కటి కూడా దొరకటం లేదు. ఏం చేయాలో అర్థం కావటం లేదు అంటూ టెన్షన్ పడ్డాడు ప్రవీణ్. అలా టెన్షన్ పడకండి సార్ అంటూ రమణ చెప్తున్నంతలో ప్రవీణ్ ఫోన్ రింగ్ అవ్వడంతో తీసి చూశాడు. వనజ అనే నేమ్ డిస్ప్లే అవ్వడంతో వెంటనే ఫోన్ లిఫ్ట్ చేశాడు ప్రవీణ్. హాయ్ ప్రవీణ్, నీకోసం స్టేషన్కి వచ్చాను, నువ్వు లేవు, హడావిడిగా ఇప్పుడే బయటకు వెళ్ళావు అని చెప్పారు. ఎక్కడికి వెళ్ళావు అంటూ అడిగింది వనజ. ఆ వనజ, రాము ఇంటి దగ్గర ఒక ఆమె కనిపిస్తే రమణ గారు కాల్ చేశారని వచ్చాను. బట్ మన బ్యాడ్ లక్, తను మిస్ అయింది అంటూ కాస్త సాడ్గా చెప్పాడు ప్రవీణ్. అయ్యో, మంచి ఛాన్స్ మిస్ అయింది ప్రవీణ్, మరి ఇప్పుడు ఏం చేద్దాం అన్న వనజతో, చేసేదేముంది, మనం అనుకున్నట్లుగానే లక్ష్మితో మాట్లాడి ఏమైనా వివరాలు తెలుసుకోవాలి. ఇంతకీ లక్ష్మి సంగతి ఏమైంది వనజ? అది చెప్పటానికే అని స్టేషన్కి వచ్చాను ప్రవీణ్. నువ్వు తిన్నగా విశ్వ ఉంటున్న విరూప తల్లి ఇంటికి వచ్చేసే, అడ్రస్ లొకేషన్ నీకు షేర్ చేస్తాను, అక్కడ కలుసుకుందాం. ఆ తర్వాత మిగతా విషయాలు మాట్లాడుకుందాం. ఉంటాను మరి, బాయ్ అని ఫోన్ పెట్టేసింది వనజ. వెంటనే ప్రవీణ్ తన బైక్పై బయలుదేరి విశ్వ ఉంటున్న ఇంటికి చేరుకున్నాడు. అలాగే వనజ కూడా అప్పటికే అక్కడకు వచ్చింది. లోపలికి వచ్చిన ప్రవీణ్ విశ్వకి షేక్ హ్యాండ్ ఇస్తూ, hello Vishwa, how are you అంటూ క్యాజువల్గా అడిగాడు. I'm okay Praveen గారు, how about you? Good అనే చెప్పాలి. అండ్ వన్ మోర్ థింగ్, ఇప్పటికే చాలా బాధలు అని మిమ్మల్ని మళ్ళీ మళ్ళీ అనవసరంగా కలిసి మీ జ్ఞాపకాలను గుర్తు చేస్తూ బాధ పెట్టాల్సి వస్తోంది, అందుకు మమ్మల్ని క్షమించండి అన్నాడు ప్రవీణ్. పర్వాలేదు ప్రవీణ్ గారు, విరూప నా జ్ఞాపకం కాదు. మీరు గుర్తు చేస్తే గుర్తుకు రావటానికి లేదా మర్చిపోవటానికి. తను నాలో సగం, నా ప్రాణం అని కొంచెం ఎమోషనల్ అవుతాడు విశ్వ. కంట్రోల్ your self బావా, నీ బాధను అర్థం చేసుకోగలను, కానీ ఇంత ఆనందంగా ఉన్న మన ఫ్యామిలీని బాధ పెట్టాలని ఎవరు చూస్తున్నారు? అసలు ఇదంతా ఎందుకు చేస్తున్నారో అర్థం కావటం లేదు. అందుకే ఎంత కాదనుకున్నా మళ్ళీ మళ్ళీ ఈ కేసు గురించి నీతో మాట్లాడవలసి వస్తోంది, నిన్ను డిస్టర్బ్ చేయాల్సి వస్తోంది అంది వనజ.
It's okay Vanaja, నాకు నా భార్యను దూరం చేసిన వాళ్ళు ఎవరో, దానికి కారణం ఏంటో తెలుసుకోవాలనుంది. అందుకు మీకు ఎటువంటి సహాయమైనా చేస్తాను. మీరు అస్సలు మొహమాట పడవలసిన అవసరమే లేదు అన్నాడు విశ్వ. అవును బావా, నీకే కాదు, విరూపని హత్య చేసిన వారిని పట్టుకోవాలని, తగిన శిక్ష వేయాలని నాకు కూడా ఉంది. అందుకే ఎట్టి పరిస్థితుల్లోనూ ఎన్ని ఆటంకాలు వచ్చినా ఈ కేసును విడిచిపెట్టే ప్రసక్తే లేదు. మీ ఇంట్లో పనిచేసే లక్ష్మి వలన కొన్ని ఆధారాలు దొరికే అవకాశం ఉంది. అందుకే ఇక్కడికి రమ్మనమన్నాను. మరి కాసేపట్లో తను వస్తుంది అంటూ వనజ మాట్లాడుతున్నంతలోనే లక్ష్మి వచ్చింది. అదండి స్టోరీ, విన్నారు కదా. మళ్ళీ రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. అంతవరకు బాయ్ బాయ్, టేక్ కేర్. మీ నివేదిత ఆదిత్య.